అంటే టూ ఇయర్స్ బ్యాక్ రిలీజ్ అయింది సినిమాకి అన్నీ వచ్చేసాయి మేబీ ఒక రౌండ్ ఆఫ్ కింద లార్డ్ శ్రీకృష్ణ నేను ఒక హైలో ఎన్జ్ చేయాలని చెప్పి నేషనల్ అవార్డుతో మాకు హై ఎంజాయ్ చేశాను అక్కడి నుంచి వస్తే నిఖిల్ నేను ఈ సినిమా అనుకున్నప్పుడు నా దగ్గరికి కథ ఉన్నప్పుడు నిఖిల్ విశ్వాగర్ దగ్గరికి తీసుకెళ్ళి విశ్వగర్ విజ్ సో హ్యాపీ ఒక ఇండియా జోన్స్ రేంజ్ లో తర్వాత తర్వాత సీక్వెల్స్ కూడా చేసుకోవచ్చు అండ్ నువ్వేదైతే చెప్పేవాళ్ళు అది డైరెక్టర్ అది రైటర్ నేను ఏదైతే కట్ చెప్పానో అందులో విశ్వగారు చాలా ఎక్సైట్ అయిపోయారు అండ్ అప్పటికే ఆ అభిషేక్ గారి విశ్వాగారికి కొలాబరేషన్ జరుగుతుంది సో టుగెదర్ వాళ్ళిద్దరూ కలిసి ఒక అద్భుతాన్ని చేశారండి సినిమా జరిగినప్పుడు ఏ స్పేస్లో కూడా క్రియేటివ్ నాన్షన్స్ కానీ ఏ స్పేస్లో కూడా కంటెంట్ పరంగా డౌట్ కానీ ఎక్కడా కూడా ఏమీ లేకుండా మొత్తం మా మీద వదిలేసి చేశారు థ్యాంక్స్ టు విశ్వ గారు అండ్ అభిషేక్ గారు వన్ సెకండ్ అనుకోకుండా ఎస్ అంటే ఎప్పుడో చాలాసార్లు కాన్ కావర్ వచ్చినప్పుడు ఒక్కొక్క మా చాలా అడ్వెంచర్స్ చేయాలి ఈచ్ అండ్ ఎవ్రీ కార్తీక ఫ్రాంచైజ్ విల్ హ్యావ్ అండ్ ప్రతిగా ఫ్రాంచైజ్లో ప్రతి ఒక్క త్రీ ఫోర్ అలాగే ప్రతి ఒక్క కొత్త అడ్వెంచర్తో రావాలి ఇండియా అనేజోన్స్ లాగా స్టార్ వార్స్ లాగా రావాలి అనేది నేను ఎప్పుడో ఈ ఐడీ నేను నెక్కింగ్ చెప్పాను పెద్దగా త్రీ ఉంటుందండి ప్రస్తుతానికి రైటింగ్ స్టేజ్లో ఉంది చాలా ఎక్సైటింగ్గా వస్తుంది నాకు టూ మూవీస్ ఉన్నాయి తండేలో ఉంది ఆ తర్వాత ఇంకొక మూవీ ఉంది సో వన్ ఇయర్ తర్వాత ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది ఒక క్లారిటీ వస్తుంది భయంగా ఉంది అంటే రైట్ నా అంటే బాధ్యత ఖచ్చితంగా పెంచుద్ది సో ఇట్స్ నాట్ ఈజీ ఇక్కడ రావడం అనేది చాలా అంత ఈజీ ఏం కాదండి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ సస్టైన్ చేయడం అనేది ఇంకా టఫ్ అవుతుంది ఏ కన్ఫ్యూజన్ లేదండి తండేల్ అనేది వాసు గారి అరవింద్ గారి ప్రోడక్ట్ సో నా రైటింగ్ కానీ నా మేకింగ్ కానీ దే హ్యావ్ ఫుల్ కాన్ఫిడెన్స్ అది రిలీజ్ అయిన తర్వాత ఇంతకు మంచి ఎక్సైటింగ్ ఉంటుందండి రిలీజ్ అయిన తర్వాత అంత కాన్ఫిడెన్స్ అండి కార్తికేయ టూ ఈ నేషనల్ అవార్డు సంబంధించి ఇయా అండి అవార్డు వచ్చింది ఇక్కడికి వచ్చాను చాలా చాలా కాల్స్ ఉన్నాయి హౌ టు రిసీవ్ అక్కడికే టూని ఇంత గొప్పగా రిసీవ్ చేసినందుకు మొత్తం మల్టీ లాంగ్వేజ్లో ఇంతమంది అభిమానులు థ్యాంక్ యూ అభిమానులు ఇంతగా రికగ్నైజ్ చేశారు కనుక నేషనల్ అవార్డు టీవీ మెంబర్స్ కూడా రికగ్నైజ్ చేశారు చాలా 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 టెక్నాలజ్ చేసినందుకు నేషనల్ అవార్డు టీవీ మెంబర్స్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు